ఒక్క నిమిషం సురేష్ గారు, సప్తగిరి ప్రసాద్ గారు, ఒక్క నిమిషం. వివేక్ బాబు గారు గుడ్ మార్నింగ్. సో ఏంటి సార్, ఎలా చూడొచ్చు అంటారు ఇప్పుడు దీన్ని? నిజంగా పసుపులేటి మన సప్తగిరి ప్రసాద్ గారు రెండు అంశాలు చెప్పారు. ఆ రోజు మీరు ఏం చేశారో మేము ఖచ్చితంగా మీకు రిటర్న్ ఇస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పాము, ఆ నేపథ్యంలో ఇది జరుగుతుందని ఒక పక్క చెప్తున్నారు ఆయన. ఇంకో పక్క ఏమో మీరే వాళ్ళే వచ్చేస్తున్నారు వార్డులను అభివృద్ధి చేసుకునేందుకు, అంతేకాకుండా ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునేందుకు వాళ్ళే స్వచ్ఛందంగా వస్తున్నారు అనేటువంటి అంశాన్ని కూడా ఆయనే చెప్తున్నారు. సో ఓవరాల్గా ఎలా చూడొచ్చు అంటారు?
ప్యానల్ సభ్యులకి అలాగే ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ గుడ్ మార్నింగ్. అంటే ప్రతిసారి YCP యొక్క గత పాలన, ఐదేళ్ల పాలన ఎన్నిసార్లు చెప్పుకున్నప్పటికీ, ఎంత ఎలాబరేట్గా చెప్పుకున్నప్పటికీ ఎంతో కొంత మిగిలే ఉంటుందని ఏదో సామెత చెప్పినట్టు ఉంటుంది. కాబట్టి ఇక స్థానిక సంస్థల ఎన్నికల ప్రహాసనం ఏదైతే మచ్చుకు రెండు మూడు ఉదాహరణలు మన సురేష్ గారు చాలా విడమరిచి పాపం చాలా బాగా చెప్పినారు. దానికి సంబంధించి ఒక రెండు మూడు ఎగ్జాంపుల్స్ ఒకటి చూపిస్తాను, చూద్దాం. ఇది ఒకసారి చూద్దాం. పదకొండు మార్చి రెండు వేల ఇరవై, ఇది ఇది witnessed by the victims. ఇవి జస్ట్ శాంపిల్స్, ఇవి ఇంకా చూపిస్తాను చూడండి. బళ్ళు ఇది బస్సులో పోతూ ఉంటే చేసిన రక్తపాతం. ఇకపోతే ఇంకొకటి ముఖ్యమైనది ఉంది, ఇది ఆ రోజు బోండా ఉమా గారు అండ్ బుద్ధా వెంకన్న గారు I guess ఒక కర్ర తీసుకొని యాక్చువల్గా చంపబోయాడు. యాక్చువల్గా వాళ్ళు దొరకలే, దొరికింటే ఆ కర్ర తీసుకొని లోపలికి గుచ్చి ఉండింటే అది ఎక్కడ తగిలింటదో ఏమైంటదో కూడా మీరు ఇమాజిన్ చేసుకోలేరు.
ఓకే.
వీళ్ళు బహుశా YCP కి సంబంధించిన వైస్ చైర్మన్ పదవి కూడా ఇచ్చాడు. ఆ పొడిచి ఆ కర్ర తీసుకుని పొడిచే వ్యక్తికి వైస్ చైర్మన్ పదవి కూడా ఇచ్చారు.
చైర్మన్ చైర్మన్ అండి ఆయన చైర్మన్ మాచర్ల.
అదే మాచర్ల వైస్ చైర్మన్, ఎందుకులే ఇంకా పేర్లు చెప్పడం అని చెప్పట్లేదులే. ఇది శాంతి కాముకుల పార్టీ కార్యకర్త, ఆయన శాంతి కాముకుల పార్టీ కింద అధ్యక్షుడు ఆయన. ఆ రోజు జరిగిన చాలా మంది మాట్లాడుకున్న సందర్భం ఇది. ఇకపోతే ఇది ఇది ఒకసారి చూద్దాం. అంటే వాళ్ళు చాలా మాటలు చెప్పారు కాబట్టి ఇది ఎవిడెంట్గా వీడియో మనకు తెలుసు కాబట్టి చూపిస్తున్నాను. అది అది తెలిసిన విషయమే. ఇది ఒక వృద్ధుడు నామినేషన్ లాక్కుంటున్న విధానం, లోపలికి వెళ్ళి దాచిపెట్టి పీకి లాగి వృద్ధుడి నామినేషన్, ఒక ముసలి వృద్ధుడు సెవెంటీ ఫైవ్ ఇయర్స్. చిన్న ఎగ్జాంపుల్స్ ఇవి. ఇవి కాకుండా ఇంకా మహిళల పట్ల జరిగినట్టు చూపించాలంటే బాగోదు. వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ని టచ్ చేస్తూ బట్టలు పక్కకు లాగి అవన్నీ బాగోదని చూపించట్లేదు. సో ఇవి కొన్ని సాక్ష్యాధారాలు. ఇంక ఇందాక ఏమన్నారు ఆయన YCP ప్రతినిధి గారు, చాలా అరాచకం జరుగుతోంది, చాలా అన్యాయం జరుగుతోంది అని చెప్పారు. మరి ఆ రోజు స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినప్పుడు మా మేజర్ పంచాయతీ ఇరవై లక్షలు, మామూలు పంచాయతీకి పది లక్షలు, అదే ఏకగ్రీవాలు చేసుకుంటే అని చెప్పి ఒక హామీ ఇచ్చి చేశారు, ఏకగ్రీవాలు చేశారు. అసలు ఓ నామినేషన్ ఇప్పుడు పరుగు పందెంలో నిలబడి పోటీ గెలిచిన వాళ్ళు పరిగెత్తితే ఎవరు గెలిచారనే దాన్ని బట్టి గెలుపోవటంలో ఆధారపడి ఉంటాయి. పరుగు పందెంలో నేను ఒకరినే నిలబడతాడా, నేను ఒకరినే గెలిచిన దాన్ని గెలుపు అంటామా? అలా చెప్పుకుంటున్నారు వాళ్ళు. సరే చెప్పుకోండి, నో నో ప్రాబ్లం. ఇకపోతే మేము తప్పు చేశాము లేకపోతే మేము అలాగే చేస్తున్నాము అనేదానికి ఆ సహజంగా దాన్ని నేను ఒప్పుకోను. ఎందుకంటే ప్రతి ప్రభుత్వంలో ఉన్నప్పుడు అధికార పక్షం పట్ల చాలా మంది నాయకులు ఆకర్షితులు అవుతారు. అది కొందరు ఇంటెన్షనల్గా అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ స్పెసిఫిక్ ప్రభుత్వంలో ఏదన్నా అభివృద్ధి కార్యక్రమ సంక్షేమాలకు, లేకపోతే ప్రజలు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా మారడము, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి వాళ్ళ వ్యక్తిగత ఆలోచనకు తగినట్టు వస్తారు. అది చట్టబద్ధంగా జరగాలనేది నేను కోరుకుంటాను, అందులో అలా ఎలాంటి అనుమానం లేదు. అయితే మేము బలవంతంగా ఎక్కడ చేయట్లేదు, అది నేను చెప్పాలనుకుంటున్నాను. ఇలా కొట్టి తిట్టి చంపబోయి అలాంటి పనులు ఎక్కడ చేయట్లేదు. వాళ్ళు ఒకవేళ ఇండివిజువల్గా వచ్చి మేము మీతో కలిసి పనిచేస్తాం అనుకున్నప్పుడు అలాంటి చోట జరుగుతోంది. ఇకపోతే ఆ కొన్ని ఉదాహరణలు చెప్పినట్టు ఇందాక స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినవి రాబోయే రోజుల్లో ఎలా చేస్తామనేది ప్రభుత్వ పనితీరును బట్టి స్థానికంగా జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల పట్ల జరిగే అభివృద్ధి మీదనే ఎన్నికలు అనేవి జరుగుతాయి. దానికి మేము సం సంసిద్ధంగానే ఉన్నాము. ఎందుకంటే అల్టిమేట్గా ప్రతి ఐదేళ్లకు ఒకసారి ఆ సార్వత్రిక ఎన్నికలకు ప్రజల దగ్గరికి వెళ్లాల్సి ఉంటుంది. ఇంకా స్థానిక సంస్థల ఎన్నికలు అంటే ఖచ్చితంగా లోకల్కు సంబంధించిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి మేము ఎలక్షన్ ఫేస్ చేయాల్సి ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి కూడా నో ప్రాబ్లం. అయితే పదే పదే YCP వాళ్ళు చెప్పి ఆరోపించి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం మీద ప్రతిసారి అంటే ఈ వచ్చి ఎనిమిది పది నెలల లోపలనే అరాచకము, లేకపోతే ఏమీ జరగట్లేదు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి, మేము ఎక్కడన్నా లా వైలేషన్ జరుగుతుంది చూసారా? అంటే I mean చిన్న చితగా ఒక లా వైలేషన్స్ చేసినప్పటికీ నోటీస్కి వచ్చినప్పటికీ సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రిగా కళ్యాణ్ గారు సైతం ఎట్టి పరిస్థితుల్లో సహించమని ఆయన చెప్తున్నారు వేదికల మీద నుంచే, చంద్రబాబు గారు కూడా వేదికల నుంచే చెప్తున్నారు. కానీ గత ఐదేళ్ల YCP లో ఏ రోజన్నా కూడా నిందితులను లేకపోతే దోషుల పట్ల అలాంటి ఒక్క స్టేట్మెంట్ ఒక్క స్టేట్మెంట్ గత ఐదేళ్లలో ఒక్కటైనా చూపించగలరా YCP ప్రతినిధి గారు? వేదికల మీద చక్కగా తిడుతుంటే కొడుతుంటే హెహెహె అని నవ్వుతా పల్లికిలిస్తా చూసి ఆనంద పొందేది జరిగి చూసిన ఘటనలు ఉన్నాయి. కానీ ఇంకా చెవుల్లోకి వెళ్ళి తిట్టు, మిమ్మల్ని బాగా తిట్టమంటున్నాడు, ఆయన బాగా తిట్టమంటున్నాడు అని చెవుల్లోకి వెళ్ళి చెప్పిన సందర్భాలు చూసాము. సో కంపారిజన్ వద్దు, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కంపారిజన్ వద్దు. ఏదైనా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ఉంటే తీసుకుంటాము, లేకపోతే ప్రభుత్వంలో మీ భాగస్వామ్యం ఏంటి? పదకొండు సీట్లు కలిగిన పార్టీగా మీ భాగస్వామ్యం ఏంటి ప్రభుత్వానికి, లేకపోతే ప్రజలకు మీరు చేయాలనుకున్న సూచనలు ఏంటి, మంచికి మీరు ఎంతవరకు తోడొస్తారు, లేకపోతే ఇంకా ఏమన్నా ఒత్తిడి తీసుకొచ్చి పక్క రాష్ట్రాల మీద కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వం మీద కానీ ఇంకా ఏమన్నా మంచి విషయాలకు ఏమన్నా ఒత్తిడి తీసుకొచ్చి మంచి చేయాలనుకున్న ఆలోచనలు ఏమన్నా ఉంటే డెఫినెట్లీ we welcome. అలాంటి వాటిలో రెండో ఆలోచన లేదు. కాకపోతే ఆ జరగని జరిగినట్టు చెప్పే ఈ ఆలోచనలో గత ప్రభుత్వంలో మీరు ఎలాగైతే అద్భుతాలు చేశారని చెప్పుకుంటూ తిమ్మిని బమ్మిని చేసి ఎదిరించిన, మాట్లాడిన, అడ్డొచ్చిన ప్రతి వ్యక్తిని మమ్మల్ని దాడులకు ఏదైతే చేశారో అలాంటివి మేము ఎప్పుడు చెయ్యము, అది జరగదు కూడా.
Okay
ప్రజాస్వామ్యబద్ధంగా ఇప్పటికీ కూటమి ప్రభుత్వంలో YCP కి సంబంధించిన నాయకులే వచ్చి చంపేస్తున్నారు, బెదిరిస్తున్నారు గ్రామాల్లో.
okay okay
అయినప్పటికీ మేమేం వైలేషన్ చేయలేదే. వాళ్ళు మామూలుగా అయితే మీరు అనుకున్నట్టు మీ ప్రభుత్వంలో ఎలాగైతే ఎదిరించినా లేకపోతే రైజ్ చేసిన వాయిస్ ప్రతి ఒక్కరిని ఎలా అణిచివేశారో, ఈ గవర్నమెంట్లో ఇప్పటికీ అలాంటి కక్షపూరితమైన వాతావరణం జరుగుతున్నప్పటికీ ఇంకా మేము చట్టబద్ధంగానే వెళ్తున్నాం.
okay
వాళ్ళని చట్టబద్ధంగానే ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నాం, ఛార్జ్ షీట్ వేస్తున్నాం, బైండ్ I mean జైల్లో పెడుతున్నాం. మీరు మీరు చట్టంలో తీసుకున్నట్టు ఇలాగ కర్రలు కత్తులు తీసుకొని బహిరంగంగా చంపట్లేదే.
okay
సో ఒకవేళ చేసినా తప్పు అంటాం, మేము అలా చెయ్యం కూడా. మాకు ఎందుకు అంటే ఒక అడ్మినిస్ట్రేటర్గా చంద్రబాబు గారికి కానీ కళ్యాణ్ గారికి కానీ చట్టాల పట్ల, రాజ్యాంగం పట్ల గౌరవం, విశ్వాసం ఉంది కాబట్టి అలాంటి పనులు ఎప్పటికీ ఎంకరేజ్ చేయం.
okay
వేదికల మీద అదే చెప్పాము, ఇంటర్నల్గా అదే చెప్తున్నాము, మేము చట్టబద్ధంగా వెళ్ళే పద్ధతి కూడా అలాగే చెప్తున్నాం.
okay
సో మేము ఏం చేసినా కూడా ఖచ్చితంగా చట్టానికి లోబడే చేస్తాము, లా చట్ట చేతల్లోకి ఎప్పుడు తీసుకోము, కన్స్ట్రక్టివ్గానే వెళ్తాం.
yeah okay okay
సో అది మీకు మాకున్న ఒక తప్పనైన అదే అంటే చూపించే ఒక బేసిక్ డిఫరెన్స్ అది.
okay okay yeah
సో దాన్ని బియాండ్ దాటి మేము వెళ్ళం ఎట్టి పరిస్థితుల్లో.
yeah okay yeah okay Vivek Babu గారు, యా ఒకసారి డిబేట్.
అన్నా.